హాయ్ అండి, హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగితే ఈ విధంగా క్విక్గా పది నిమిషాల్లో ఈజీగా చే చేసేయచ్చు. ఆలుతోటి ఇంకా తక్కువ ఆయిల్ తోటి ఇలా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. డీప్ ఫ్రై కాకుండా ఒకసారి ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ఆలుతోటి మంచి స్నాక్స్ రెసిపీ అనమాట. ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదో ఒక రోజుకు ఒక వెరైటీ అడుగుతూ ఉంటారు కదా, ఈ విధంగా ఒకసారి చేసివ్వండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా చాలా తక్కువ ఆయిల్ తోటి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తోటి అయితే ఇలా షాలు ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా టమాటా కెచప్తో అద్దుకుంటే టేస్ట్ కూడా ఇంకా డబుల్ అవుతుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అది ఎలానో చూసేయండి వీడియోలో. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కుక్కర్ జార్లోకి అయితే కుక్కర్ని తీసుకొని అందులో ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ ఆలూని అయితే తీసుకున్నాను. మీడియం సైజ్ ఆలూని ఇక్కడ ఫైవ్ తీసుకున్నాను అనమాట. మీరు పెద్దవైతే ఒక రెండు మూడు తీసుకోండి, మీ క్వాంటిటీని తగ్గట్టు అనమాట. ఇక్కడ నేను ఒక ఐదు ఆలూనైతే వేసుకొని మునిగేంతవరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకున్నాను. అప్పుడు ఆలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మీరు కుక్కర్లో పెట్టకపోతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను ఆలూకి మీడియం సైజే కాబట్టి ఏమి ఘాట్లు పెట్టలేదన్నమాట. మీడియం సైజే కాబట్టి నాలుగు విజిల్ వచ్చాయి కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోయాయి. పొట్టు తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి సపరేట్గా. పొట్టు కూడా మనకి నాలుగు విజిల్స్ పెట్టుకున్నాం కాబట్టి కుక్కర్లో కాబట్టి ఈజీగానే రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా తీసేసుకొని మ్యాషర్ ఉంటే మీ దగ్గర మ్యాషర్తో అయినా చాలా మెత్తగా ఎక్కడ గడ్డ అనేది లేకుండా మెత్తగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా తురిమేది ఉంటుంది కదా చిన్నది, దాంతో అయితే తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకున్నా కానీ ఎక్కడ గడ్డ అనేది లేకుండా అంత ఈక్వల్గా సాఫ్ట్గా వస్తుంది. మనం చేత్తో నలిపితే అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలు ఉండిపోతుంది. అందుకని చెప్పి మ్యాషర్ అయినా లేదా ఎలా తురిమేసుకోండి, మీ ఆప్షను. ఎక్కడ మనకి గడ్డ అనేది లేకుండా తురిమేసుకోవాలి. మనము ఒక షేప్ లాగా రెడీ చేసుకుంటాం కదా ఫ్రై చేసేటప్పుడు, అక్కడైతే గడ్డలు లేకుండా అంత ఈక్వల్గా కలుస్తుంది అనమాట. అందుకని చెప్పి మనకి కుక్కర్లో ఉడికింది కాబట్టి బాగా మెత్తగానే మ్యాష్ అయిపోతుంది ఈజీగానే, అంత గట్టిగా అయితే ఏమి ఉండదు.
ఈవినింగ్ టైము స్నాక్స్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా తక్కువ ఆయిల్తో అనమాట షాలో ఫ్రై. మనం ఆలుతో ఎన్ని రకాలైన స్నాక్స్ చేసుకోవచ్చు. ఇదా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మెత్తగా ఇలా మెదిపేసుకున్నాను నేను, తురిమేసుకొని ఎక్కడ గడ్డ అనేది లేకుండా తురుముకున్నాను. నేను తీసుకున్న ఆలు క్వాంటిటీకి అయితే ఇక్కడ పెద్ద సైజు బ్రెడ్ పీసెస్ని అయితే ఐదు తీసుకున్నాను. ఒకవేళ బ్రెడ్ పీసెస్ కొంచెం చిన్నవి కూడా ఉంటుంది కదా, ఆ చిన్న పీసెస్ అయితే సిక్స్ లేదా సెవెన్ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను సైడ్ అంచులు ఏమి కట్ చేయలేదన్నమాట. ఇవి బ్రెడ్ పీసెస్ ఫైవ్ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పొడి పొడిగా ఇలా మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకోండి. ఫైవ్ పీసెస్ అయితే ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఆల్రెడీ మనం ఆలూలో ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం, చూసి అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. కారం కన్నా ఇలా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకొని, నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఒక మూడు ఎండుమిర్చిని కొంచెం దంచి వేసుకున్నాను అనమాట. ఇక్కడ బైండింగ్ కోసం అయితే రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక గుప్పెడంతా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను బైండింగ్ కోసము టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను కదా. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కార్న్ఫ్లోర్ బియ్యపు పిండినైనా వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వాటర్ ఏమీ అవసరం ఉండదు, ఆలూలోని తడి సరిపోతుంది. ఇలా మెత్తగా కలిపేసుకోవడానికి వాటర్ ఏమీ వేయలేదన్నమాట. మీరు ముందుగా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. ఒకవేళ ఇంకొంచెం లూజ్ అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి, లేదా ఇంకొక బ్రెడ్ పీసెస్ని గ్రైండ్ చేసి వేసుకోండి పొడిని, సరిపోతుంది. వాటర్ అయితే అసలు వేయకండి, బ్యాటర్ అనేది రాదనమాట. ఈ విధంగా ఉండాలి బ్యాటర్, కొంచెం చేతికి అంటుకున్నట్టు ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఈక్వల్గా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా చాపింగ్ బోర్డ్ పైన లేదంటే ఒక కవర్ పైన అయినా కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చేతికి కూడా కొద్దిగా ఆయిల్ రాసుకోండి, ఎందుకంటే చేతికి కొద్దిగా అంటుకుంటూ ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్ కట్ చేసుకుంటున్నాను, అందుకని చెప్పి ఒక చేతికి కొద్దిగా ఆయిల్ రాసేసుకోండి. రాసేసుకొని ఇలా కొంచెం మీడియం సైజు ఒక పెద్ద బాల్ లాగా తీసుకొని కొంచెం ఈక్వల్గా చేసుకుంటున్నాను అనమాట, ఒక లెవెల్గా. ఇక్కడ మీరు చిన్న చిన్న బాల్స్ లాగానా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న సిలిండర్ షేప్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం మరీ సన్నగా కాకుండా ఇంకొంచెం మరీ లావుగా కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. అది కూడా ట్రయాంగిల్ షేపు, బాగా కుక్ అవుతుంది అలా అయితే, ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయం కదా, అందుకని చెప్పి ట్రయాంగిల్ షేప్ అయితే ఈక్వల్గా కుక్ అవుతుంది. లేదంటే మీరు చిన్న చిన్న బాక్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఈక్వల్గా ఈ విధంగా లెవెల్గా ఒత్తేసుకుంటున్నాను అనమాట. ముందుగానే నేను ట్రయాంగిల్ షేప్ కట్ చేయాలనుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను.
మీ పిల్లలకి ఏ షేప్ నచ్చితే అలా కట్ చేసేసుకోవచ్చు. లేదా ఈ విధంగా ఒత్తేసుకున్న తర్వాత చిన్న చిన్నవి షేప్ మో మోల్డ్ ఉంటుంది కదా, ఆ మోల్డ్లో అయినా మీకు నచ్చిన మోల్డ్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఈక్వల్గా పరుచుకున్న తర్వాత మరి మందంగా కాకుండా మరి పలచగా కాకుండా ఈ విధంగా చేసుకొని చాకుకి కూడా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి, లేదంటే అంటుకుంటుంది చాకు మనం కట్ చేసేటప్పుడు. ఇలా ఈక్వల్గా చేసుకున్న తర్వాత చాకు కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇక నేను ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ ఇటు ఒక సైడ్ అటు కట్ చేసుకుంటే ట్రయాంగిల్ షేప్ వస్తుంది. లేదు మీకు ఇక్కడ స్క్వేర్ స్క్వేర్గా అయినా కట్ చేసుకోవచ్చు, బాక్స్ టైప్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం సిలిండర్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. మరి బాల్స్ లాగా కట్ చేసుకుంటే మనకి కుక్ అవ్వదన్నమాట, లోపల నిదానంగా కుక్ అవుతుంది, అది చూసుకోండి. ఈ షేప్ కూడా చూడడానికి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మరి పలచగా కాదు, మరి లావుగా కాదు, ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. చూడండి సైజు, ఈ సైజు అయితే మనకి మంచిగా కుక్ అయిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకున్నాను అనమాట. టూ టైమ్స్ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ప్యాన్ మొత్తం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఈక్వల్గా మనకి అంటుకోకుండా ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది. ఇవి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఈక్వల్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ప్యాన్కి ఎన్ని సరిపడుతుందో అన్నీ అయితే సరిపెట్టేసుకుంటున్నాను. కాకపోతే వెంటనే అయితే తిప్పకండి, ప్యాన్కి అంటుకున్నట్టు ఉంటుంది. కొంచెం కింద మంచిగా కాలిన తర్వాతనే ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. అప్పుడే మనకి రెండు సైడ్లు కూడా మంచిగా ఈక్వల్గా కుక్ అవుతుంది. వెంటనే అయితే తిప్పకండి, అంటుకుంటుంది ప్యాన్కి. కొంచెం మంచిగా కాలిన తర్వాతనే ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవడానికి వీలవుతుంది. ఇలా పెట్టేసుకొని మీకు నచ్చితే లైట్గా ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని అయితే పైన వేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ అయితే ఫ్రై అవుతుంది, ప్యాన్కి ఏమీ అంటుకోకుండా వస్తుంది అనమాట. మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చూడండి ఇక్కడ మంచిగా రెండు సైడ్లు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ మీ పిల్లలకి కొంచెం కారం అనిపిస్తే లైట్గా మిరియాల పొడి అయినా వేసుకోండి, చిల్లీ ఫ్లేక్స్ వద్దు అని. ఆలుతో ఏ స్నాక్స్ రెసిపీ చేసినా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేయాలి కాబట్టి పిల్లలు అయితే ఇష్టంగా తింటారు.
హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి రోజుకు ఒక వెరైటీ అయితే అడుగుతూ ఉంటారు కదా పిల్లలు. ఒకరోజు అయితే ఈ విధంగా చేయండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంటాయి, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది.
ఆలుతో అయితే ఏ రెసిపీ చేసినా కానీ స్నాక్స్ రెసిపీ చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీస్కి అయితే. ఇంకా కెచప్స్తో తింటే టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. కెచప్ అవసరం లేకపోయినా ఒట్టివే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి తినడానికైతే. ఒకసారి ఎత్తేసి సెకండ్ బ్యాచ్ అయితే అదే విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ అన్నీ పెట్టేసుకున్నాను. ప్యాన్కి ఎన్నైతే సరిపడుతుందో అన్నీ పెట్టేసుకొని ఒక సైడ్ మంచిగా గోల్డెన్ కలర్ అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా మంచిగా కుక్ అవుతుంది. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది స్టవ్ని అయితే హైలో పెట్టద్దు. ఆలు కాబట్టి త్వరగా పైన మాడిపోతుంది, లోపలైతే కొంచెం పచ్చిగా ఉంటుంది. స్టవ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటేనే మంచిగా లోపల వరకు కుక్ అయ్యి పైన మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. టమాటా కెచప్తో అయితే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. మరి ఎక్కువగా లావు లావుగా చేసుకోకుండా ఈ విధంగా మీడియంగా చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది లోపల వరకు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, అందరూ ఇష్టంగా తింటారనమాట. ఇది విధంగా చేసి పెడితే ఈవినింగ్ టైంలో స్నాక్స్ రెసిపీకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.